ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. వాస్తు దోషాలనేవి ఎంతకాలం లోపల వాటి యొక్క ప్రభావాన్ని చూపుతాయి, లేదా ఎన్ని సంవత్సరాల్లో దాని యొక్క ప్రభావం అనేది ఆ గృహస్థుల మీద ఉంటుంది? మీరు గమనిస్తే చాలామంది కొత్త గృహాన్ని నిర్మించుకున్న తర్వాత ఆ గృహప్రవేశం చేసిన తర్వాత కొన్ని నెలలకే యాక్సిడెంట్ జరగటం, కాళ్ళు చేతిలో ఇరగటము, లేదంటే ప్రాణ నష్టం జరగటం, లేదంటే ఆర్థికపరమైనటువంటి నష్టాలు సంభవించడం, రకరకాలైనటువంటి నష్టాలు జరుగుతూ ఉంటాయి. కానీ వాస్తవానికి ఆ గృహం అనేది సిద్ధాంతి ద్వారా వాస్తు చూపించుకొని నిర్మించుకున్నటువంటి గృహాలే అయి ఉంటాయి. గృహస్థులేమో ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాస్తు ప్రకారం గృహం నిర్మించుకున్నాం కాబట్టి ఇవి సమస్యలు ఎందుకు వచ్చాయో అనుకుంటారు. ఏ గృహంలోనైనా కూడా ఇటువంటి సంఘటనలు జరిగాయి అంటే వాస్తు దోషాలు ఉన్నప్పుడే ఆ గృహాల్లో ఆ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అంటే దాని అర్థం ఆ గృహం అనేది వాస్తుకు అనుగుణంగా లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే కొన్ని గృహాల్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మృత్యువాత పట్టడం అనేది జరుగుతుంది. పెద్దవాళ్ళు లేనప్పుడు ఎవరైతే ఇంటి యజమాని ఉన్నాడో వాళ్ళు మృత్యువాత పట్టడం కూడా జరుగుతుంది. కొన్ని సమస్యలు వచ్చేసరికి కొన్ని నెలల లోపలే జరుగుతాయి, కొన్ని వచ్చేసరికి కొంత టైం తీసుకొని జరుగుతాయి. దీనికి కారణం ఏమిటి అంటే ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలను బట్టి సమస్యలు అనేవి ఆధారపడి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎక్కువ వాస్తు దోషాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అనేది త్వరితగతిన జరిగే అవకాశం అనేది ఉంటుంది. కొన్ని గృహాల్లో టైం తీసుకొని ఆ ప్రభావం చూపేదానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఒక నెల నుండి 3 నెలలు, 3 నెలల నుండి 6 నెలలు, 6 నెలల నుండి 9 నెలలు, 9 నెలల నుండి 12 నెలలు, ఇలా ఈ నెలల లోపల కొన్ని సమస్యలు వస్తాయి. ఈ ఒక నెల నుండి సంవత్సరం లోపే కొన్ని గృహాల్లో తీవ్రమైనటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు, తీవ్రమైనటువంటి ప్రాణ నష్టం కలిగించేటువంటి యాక్సిడెంట్లు, లేదా కాళ్ళు చేతులు కోల్పోవటము, లేదా సర్జరీస్ జరగటము, ఇలా అనేక రకాలైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి సంవత్సరం లోపలే ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలు కూడా కొన్ని గృహాల్లో కనబడుతూ ఉంటాయి. ఇక్కడ సంవత్సరం లోపల సంఘటనలు ఏమీ జరగలేదనుకోండి, లేదా సంవత్సరం లోపల చిన్న చిన్న సంఘటనలు జరిగాయి అనుకోండి, మరలా అది కొంత టైం తీసుకొని ప్రభావాన్ని చూపుతుంది. ఒక సంవత్సరం నుండి 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాలు, 6 సంవత్సరాల నుండి 9 సంవత్సరాలు, 9 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలు, 12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు, 15 నుంచి 18 సంవత్సరాలు, ఈ సమయం లోపల వాస్తు దోషాల యొక్క ప్రభావం చూపేదానికి అవకాశం అనేది ఉంటుంది. గృహాల్లో ఉన్నటువంటి వాస్తు దోషాలను బట్టి ఈ కాలం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ప్రతి 3 సంవత్సరాలకి సంఘటన అనేది ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే వాటిని సరి చేసుకోకపోతే ప్రతి 3 సంవత్సరాలకి లేదా 3 సంవత్సరాల లోపు సంఘటనలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. 1 నుంచి 3 సంవత్సరాల లోపల సమస్యలు రాలేదనుకోండి, మూడో సంవత్సరం నిండే లోపల ఆ సమస్య అనేది తీవ్రంగా ఉంటుంది. అంటే జరిగే నష్టం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. అది ఆర్థికపరమైన నష్టం కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు కావచ్చు, సామాజికపరమైనటువంటి సమస్యలు కావచ్చు. ఏ సమస్యలైనా కూడా ఇలా అక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాలను బట్టి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అన్ని గృహాలు ఒకే విధమైనటువంటి వాస్తు దోషాలను కలిగి ఉండవు, ఒకే విధమైనటువంటి సమస్యలు రావు. ఆ గృహము, గృహం లోపల ఉన్నటువంటి వాస్తు దోషాలు, ఆ పరిసరాలు అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని అక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాల యొక్క ప్రభావం అనేది ఆధారపడి ఉంటుంది. మాకు ఇప్పటివరకు ఎలాంటి సమస్యలు లేవు అని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉంటారు. సమస్యలు లేవు అని చెప్పేసి ఆ వాస్తు దోషాలను సరిచేసుకోకుండా ఉంటే తరువాత జరిగేటువంటి నష్టం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. సమయం ఎక్కువ తీసుకుంది అంటే జరిగేటువంటి నష్టం యొక్క తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కొన్ని గృహాలేమో తక్కువ సమయంలోనే నష్టాన్ని కలగజేస్తాయి, తీవ్రమైన నష్టం కూడా సంవత్సరంలోపే జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. అలా జరిగినటువంటి గృహాలు కూడా ఉన్నాయి. సంవత్సరం లోపలే గృహ యజమాని మరణించినటువంటి సంఘటనలు ఉన్నాయి, యాక్సిడెంట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి, ఆర్థికంగా నష్టపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాస్తు దోషాలు ఉన్నప్పుడు వాటిని సరిచేసుకోకపోతే ఆ జరిగేటువంటి నష్టం తప్పనిసరిగా జరుగుతుంది. ఇప్పటి వరకు ఏమీ కాలేదు అని చెప్పేసి పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటే ఆ తర్వాత జరిగేటువంటి నష్టం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది, కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఎప్పుడైనా ఒకటే గమనించండి, ఒక కొత్త గృహాన్ని నిర్మించుకొని ఆ గృహంలోకి వెళ్ళిన వెంటనే ఏదైనా ప్రమాదాలు జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, ఆర్థికపరమైనటువంటి నష్టాలు సంభవించినా అందులో వాస్తు దోషం ఉన్నట్లే. అంటే మీరు ఆల్రెడీ వాస్తు సిద్ధాంతికి చూపించి ఆ గృహాన్ని నిర్మించుకున్నప్పటికీ కూడా ఆ గృహంలో వాస్తు దోషాలు ఉన్నట్లే. అంటే ఎవరైతే సిద్ధాంతి ఉన్నారో మీకు అతను సరైనటువంటి ప్లానింగ్ ఇవ్వలేదని, వాస్తుపరంగా చూడలేదని అర్థం. మీ మీ గృహాల్లో వాస్తు దోషాలు ఉన్నప్పుడు ఏమీ సంఘటనలు జరగలేదని నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే తర్వాత జరిగేటువంటి నష్టం అనేది తీవ్రంగా ఉంటుంది. గృహాల్లో వాస్తు దోషాలు ఉన్నప్పుడు వాటిని సరిచేసుకోవడం ద్వారా తిరిగి మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.